ఆంధ్ర రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా ఒంటిమిట్ట మండలానికి చెందిన టిడిపి నేతలు గంగపేరూరు గ్రామంలోని గంగమ్మ గుడి వద్ద 101 టెంకాయలు కొట్టి తమ మొక్కులను తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాజనాల రమేష్, మండల అధ్యక్షులు గజ్జల నరసింహారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి బొబ్బిలి రాయుడు, కాంట్రాక్టర్ ఎస్వి రమణ, ఉద్దండపు వెంకట సుబ్బయ్య, పెన్నపేరూరు సర్పంచ్ లక్ష్మీ నరసయ్య, వెంకట సుబ్బారెడ్డి, గంగపేరూరు గ్రామానికి చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. టీడీపీతోనే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. అమరావతి ప్రపంచ చరిత్రలో నిలిచిపోయేలా రాజధానిని నిర్మిస్తారని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.